మన బతుకుల్ని ఛిద్రం చేయడానికి, మన జీవితాల్ని వాళ్ళ స్వాధీనంలోకి తీసుకోవటానికి నిరంతరం ఆ ప్రయత్నం జరుగుతూనే ఉంటుంది. వివిధ రకాలుగా, ఆర్థికంగా, మానసికంగా, మతపరంగా, భౌతిక పరంగా జరుగుతూనే ఉంటుంది. మన జీవితాల్ని కొంతమంది వ్యక్తులు హ్యాండ్ ఓవర్ చేసుకోవటానికి కనీసం ఇప్పటికైనా మేల్కోండి. మనకంటే 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ముందు ఆలోచించి ప్రతి వ్యక్తి జీవితాన్ని ఎలా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటూ వాళ్ళ ప్లాన్లుంటే, విదేశీయుల ప్లాన్లుంటే, మనం కనీసపాటి విజ్ఞత లేకుండా బతుకుతున్నాం అన్నది ఎవ్వరికీ తట్టదా? ఏం చేద్దామని కనీసం మన బతుకుల్ని మనం రక్షించుకోవడానికి కూడా ఆలోచించలేనంత హేయమైన స్థితిలో మనం ఎందుకున్నాం చెప్పండి.